Baby, dance in the rhythm of dun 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 dun.
తీయండి, కడుగుతాను.
ఏంటది?
షూస్ బావగారు. మంచి గిత్తలా ఉన్నారు బావా. పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటాను.
నాన్న పోతుంది పోతుంది.
అయ్యో,
అమ్మా కడిగించాలి కానీ తడిసిపోయింది. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు, లోపలికి వెళ్ళమ్మా.
సరే.
అమ్మా రాజరాజేశ్వరి,
అచ్చి బాబా, ఇంకొకదా?
ఇక్కడ బావగారు ప్యాంట్ తడుపుకున్నారు, ఓ మంచి తుండు పట్టరామ్మా.
తుడుచుకుంటారా తుడవమంటారా?
నేనే తుడుచుకుంటామా?
మంచి గుర్రంలో ఉన్నారు బావా. నేను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటాను.
మన బావే కదమ్మా, చేసుకుంటాడులే. నువ్వు పద, నువ్వు పద.
నీకెవరూ లేరన్నావు?
వీళ్ళందరూ చుట్టుపక్కల ఉన్న జమీందారు పిల్లలు బావా. తాంబూలం రోజు నీ బాదుడు చూశారంట, అప్పటి నుంచి నన్ను గోకడం మొదలు పెట్టారు.
రే బావా, ఏంట్రా ఈ గోల?
అంటే బావా, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, నాకైతే కథలు కథలుగా కనిపిస్తుంది. ఒక్కలే ఇంకోసారి రండి అంటే కష్టం, అట్లాంటిది నలుగురు ఒకేసారి రండి అంటే నీకు తుండడిపోతు బావు.
ఏడ్చావు.
రాచరికంలో మామూలనే బావా. ఈ నలుగురిని చేసేసుకుని గుట్టలు గుట్టలుగా కనేసి నీ వంశాన్ని విస్తరించి చెప్తా.
ఏ నువ్వు చేసుకోవచ్చుగా,
మీదంటే కత్తులు తిప్పే వంశం బావా, ఎంతమంది అయినా పర్లేదు. మాది మీ వెనక నుంచిన వంశం. ఏకో నారాయణ, ఓన్లీ వన్. బావా, నలుగురు మంచి వాస్తుతో ఊపు మీద ఉన్నారు బావా. ఓ లుక్. కుడికాలు పెట్టాకమ్మా, కుడికాలు కుడికాలు, రైట్ లెగ్ రైట్ లెగ్.
కొంచెం ఓవర్ అవుతున్నట్టుందే.
ఆ ఫీలు బావా, ఫీలు. మీకంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు, మేము ఒకరితోనే కదా. బాయ్ బావా, బాయ్ బాయ్ బాయ్
జాగ్రత్త.
అరే.
బాయ్.
బావా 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 బావా, నీకేం కాదు బావా, నీకేం కాదు.
అందరూ బతకాలన్న నీ ఆలోచన చాలా గొప్పదే బావా. కానీ చంపాలన్న వాళ్ళ ఆలోచన ముందు అది నిలబడదు బావా. నువ్వు వచ్చాక బతుకులు మారిపోతాయని అందరూ ఆశలు పెట్టుకున్నారు బావా. ఆశల్ని బతికించు బావా. సారీ అమ్మా.
వాళ్ళని ఎదుర్కోవాలంటే నువ్వు ఇంటి బిడ్డవై ఉండాలి. కానీ నువ్వు ఇంటి బిడ్డవు కాదని నాకు తెలుసు. నువ్వు ఇక్కడే ఉంటే చాలా దారుణాలు జరుగుతాయి బాబు, వెళ్ళిపో.
అన్నా, మన దెబ్బ కాడేపాటికి పారిపోయి ఉంటాడన్నా.
ఆడదానిలాగా పారిపోతాడో మగాడ్లాగా బరిలోకి దిగుతాడో చూద్దాం.
అన్నా దిగాడన్నా.
వద్దు వద్దు అంటే కత్తి పట్టించారు కదరా. ఎక్కడా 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 ఎక్కడా? రాయ్ రాయ్ రాయ్!
బతకండి బతకండి అంటే వినలేదు కదరా. కోత మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు.
బాబు, వాళ్ళు చంపారని మీరేం దిగులు పడద్దు. చచ్చే వరకు మీ వెనకాల మేముంటాం.
ఈ సమస్య నాది.